శ్రీమాత్రే నమః. చాలామంది చూడండి, career బావుండాలి, మేము ఎంత ఉద్యోగం చేసినా మాకు తగినంత పేరు రావట్లేదు, అంతేకాకుండా మేము దాంట్లో ఏదైతే లాభపడాలి అని చెప్పి అనుకుంటున్నామో అది మాకు రావట్లేదు, అందినట్టే అంది వెళ్ళిపోతోంది వెనక్కి. మాకు ఎలాగైనా సరే మా కెరీర్లో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కెరీర్లో పై స్థానానికి వెళ్ళాలని ఎవరికి ఉండదు చెప్పండి. కానీ దానికి తగ్గట్టుగా మనం హార్డ్ వర్క్ అయితే చేయాలి. హార్డ్ వర్క్ చేసినా కూడా మనకి రావాల్సినటువంటి ఫలితం మనకి రాకపోతే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ప్రతి గురువారము కూడా, ప్రతి గురువారం మర్చిపోకండి. కెరీర్లో ఆటంకాలు వస్తున్నాయి అని అంటే దానికి గురుబలం తగ్గుతోంది అని అర్థం. కాబట్టి ప్రతి గురువారం కూడా ఏదో ఒక గురువు అంటే దత్తాత్రేయ స్వామి కావచ్చు, దక్షిణామూర్తి స్వామి కావచ్చు, ఆలయానికి వెళ్ళి శనగలు ఇవ్వండి, శనగలు పంచిపెట్టండి అక్కడ. అంటే ప్రతి గురువారం చేయవలసిన పని అది. అంతేకాకుండా దక్షిణామూర్తి ఫోటో ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ దక్షిణామూర్తి ఫోటోని ఎదురుగుండగా పెట్టుకుని వీలైనంత ఎక్కువసేపు, అంటే ఆఫీస్లో ఉన్నప్పుడు జేబులో చిన్న దక్షిణామూర్తి ఫోటో పెట్టుకుని జేబులో పెట్టుకున్నారనుకోండి, మీరు ఏ పని కోసం జేబులోంచి తీసినా మీకు ఆ ఫోటో పైకి వస్తుందో ఒకసారి ఆ స్వామివారి యొక్క ఫోటోని అలా తదేకంగా చూడడం, మళ్ళీ జేబులో పెట్టేసుకోవడం, లేకపోతే ఆడవాళ్ళు అయితే పర్సులో, ఇలా అందుబాటులో ఉండేలాగా వీలైనంత ఎక్కువసేపు దక్షిణామూర్తి స్వామి యొక్క చిత్రపటాన్ని చూస్తూ ఉండడం. అలాగే ఇంట్లో కూడా కనబడేలాగా, అంటే ఎలా ఉండాలి అంటే ఉత్తరము గోడకి పెట్టుకోవాలి, స్వామివారు దక్షిణాన్ని చూస్తూ ఉండాలి, అంటే ఉత్తర ఈశాన్యంలో ఉండేలాగా సాధ్యమైనంత సేపు ఎక్కువసేపు దక్షిణామూర్తి ఫోటో చూడడం ఒకటి. దాంతో పాటుగా నిరంతరము కూడా కెరీర్లో పైకి రావాలి అని ఆతృత ఉన్నవాళ్ళు నిరంతరము కూడా నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః అన్న శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు, ఇది పరమాచార్య స్వామి వారు కూడా చెప్తారు. ఈ శ్లోకాన్ని ఎవరైతే ఎక్కువ సార్లు జపిస్తూ ఉంటారో వాళ్ళకి విద్యలోనూ ఉద్యోగంలోనూ ఏ ఆటంకాలు ఉండకుండా వాళ్ళు జ్ఞానం కలిగిన వారే ఎక్కువ ఉన్నతమైనటువంటి శిఖరాలకి అధిరోహిస్తారు అని చెప్పి చెప్తారు పరమాచార్య స్వామి వారు కూడా. అందుకనే నిధే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః అని రెండు లైన్ల శ్లోకమే కాబట్టి చాలా త్వరగా వస్తుంది. వీలైనంతసేపు దక్షిణామూర్తిని తలుచుకుంటూ ఉండండి. ఖచ్చితంగా కెరీర్లో ఏంటి, చదువులో ఏంటి, మీరు హై పొజిషన్కి వెళ్తారు. చాలా అంటే బుద్ధి జ్ఞానాన్ని వికసింపచేస్తారు స్వామి. ఆయన మౌనంగా ఉండి అన్నీ ఇచ్చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. చేసి చూడండి. ప్రతి గురువారం శనగలు ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి. పసుపు రంగు దుస్తులు వేసుకోవడం, పసుపు పళ్ళు అంటే అరటి పళ్ళు, ఎల్లోగా ఉండే మామిడి పళ్ళు, ఎల్లోగా ఉండే శనగలు. శనగలే ఎక్కువ రెమెడీ ఏంటంటే శనగలు, శనగలు, శనగలు ఎక్కువ ప్రతి గురువారం అదొక డ్యూటీగా పెట్టుకోండి. గురువారం పొద్దుటిస్తారో సాయంకాలం ఇస్తారో మీ ఇష్టం. అలా శనగలు ఇవ్వడం మర్చిపోకండి. చక్కగా అందరికీ పంచిపెట్టడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.